Hi, new collection. ఈ నవరాత్రికి మంచి special saris, light weight saris, మంచి యంగ్ ఏజ్ పిల్లలకి పర్ఫెక్ట్ శారీస్ అని చెప్పొచ్చు. ఈ లైట్ వెయిట్ గోల్డ్ క్రష్తో వచ్చేసింది and two tone shining fabric అనమాట ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్, డిజైన్ వచ్చేసి సబ్యసాచి డిజైన్ ఇది ఆ ప్యాటర్న్లో పెట్టారనమాట. మంచి కలర్ కాంబినేషన్స్ చూడండి, different different colours and combination కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి లైక్ నార్మల్ ఏజ్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు మంచిగా సూట్ అవుతాయి ఈ శారీస్. పిల్లలకి మంచి ఇలాంటి ఎలిగెంట్ కలర్స్ అండ్ మంచి ట్రెండీ శారీస్ అయితే బాగా వేసుకుంటారు వాళ్ళకి. సో ఈ నవరాత్రి స్పెషల్కి ఈ శారీస్ వాళ్ళకి కేటాయించేసేయండి మీరు. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి మొత్తం రెయిన్బో కలర్ ఎంబ్రాయిడరీ వచ్చేసింది చూడండి. ఆక్రో కోడింగ్ డిజైన్ అని అంటారు వీటిని. మొత్తం ఓవరాల్ శారీ మొత్తం వచ్చేసింది. మంచి డీసెంట్గా ఉంటుంది అండ్ గ్రాండ్గా కూడా కనిపిస్తుంది. పిల్లలు don't miss this saree, go for this saree for this Navaratri special. And don't forget to subscribe my channel. Please support my channel, subscribe my channel, share my channel. Thank you. Thank you for watching the video.